సూళ్లూరుపేట పట్టణంలోకి మాంబట్టు మరియు శ్రీ సిటీ పారిశ్రామిక వాడ నుంచి ఉద్యోగస్తుల్ని తరలించే బస్సుల యొక్క యాజమాన్యాలందరూ కూడా ఇంతకుముందు కాళంగి బ్రిడ్జి చెంగాళమ్మ టెంపుల్ దగ్గర వీక్గా ఉందని చెప్పి హోలీ క్రాస్ జంక్షన్ నుంచి రాకపోకలు సాగించమని చెప్పి ఉన్నాము. అయితే వాటిని అతిక్రమించి కొందరు అప్పుడప్పుడు వస్తున్నట్టుగా సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. అది కాకుండా ఈ దసరా మహోత్సవాల సందర్భంగా చెంగాళమ్మ టెంపుల్ దగ్గర వేలాది మంది భక్తులు తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ అటువైపు కనుక ఈ ట్రావెల్స్ ఏదైతే కంపెనీ బస్సులు కనుక వచ్చే వస్తే కనుక వాటిని ఇంతకుముందు ఫైన్ వేసేవాళ్ళమి, ఇప్పుడు వాటిని సీజ్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క యాజమాన్యాలు ఎవరైతే కంపెనీ యాజమాన్యాలు మరియు ఈ ట్రావెల్స్ యాజమాన్యాలు వాళ్ళు గుర్తెరిగి ఈ యొక్క పోలీసు వారి యొక్క సూచనని పరిగణలో తీసుకొని హోలీ క్రాస్ నుంచి మాత్రమే సూళ్లూరుపేట పట్టణంలోకి రాకపోకలు సాగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.